One S
Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది కాజిపేట railway junction.
S five S four.
గత కొన్ని రోజుల నుంచి కాజిపేట రైల్వే జంక్షన్ కొత్త డివిజన్గా మారబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి రైల్వే అఫీషియల్గా ఎటువంటి నోటిఫికేషన్ కానీ ఎటువంటి వివరాలు కానీ బయటికి ఇవ్వలేదు. రైల్వే శాఖ ఎటువంటి వివరాలు కానీ ప్రకటనలు కానీ బయటికి చేసిన విషయం అనేది కనిపించలేదు. కానీ గత కొన్ని రోజుల నుంచి కాజిపేట రైల్వే జంక్షను కొత్త డివిజన్గా మారబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి కాజిపేట railway junction కొత్త డివిజన్గా మారాలన్నది ఇప్పటి కల కాదు.
Platform one
గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి కాజిపేట రైల్వే జంక్షను కొత్త డివిజన్గా మారాలన్న ఆలోచన చాలా
प्लेटफॉर्म क्रमांक
సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను గమనిస్తూ ఉంటే కాజిపేట రైల్వే జంక్షను అభివృద్ధి పనులు చూస్తూ ఉంటే తొందరలోనే కాజిపేట రైల్వే జంక్షను డివిజన్ లాగా మారే అవకాశము ఉంది అని నాకు అనిపిస్తుంది.
Platform one
ఎందుకనంటే కాజిపేట రైల్వే జంక్షను పరిధి అనేది పెరుగుతూ ఉంది. కాజిపేట రైల్వే జంక్షన్లో ఉన్నటువంటి కార్యాలయాలు, ఆఫీసెస్లు చిన్న ఆఫీసులను పెద్ద స్థాయిలో కట్టడము జరుగుతున్నది. అలాగే కాజిపేట రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఆఫీసులను కాజిపేట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గరికి తీసుకొని వచ్చి కట్టడము జరుగుతున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది న్యూ రన్నింగ్ రూము. ఇది కొత్తగా గత సంవత్సరము రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ కొత్త రన్నింగ్ రూమ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రస్తుతము అభివృద్ధి పనులు అనేది జరుగుతున్నాయి. ఈ కొత్త రన్నింగ్ రూము నిర్మాణ పనులు అనేది శరవేగంగా జరుగుతున్నది. వాస్తవానికి ఈ రన్నింగ్ రూమ్ అనేది కొత్తగా ప్రస్తుతానికి పాత ఫ్లైఓవర్ కాజీపేట బ్రిడ్జి దగ్గర కడుతున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది పాత రన్నింగ్ రూము. ఈ పాత running room building Kazipet railway junction ఎదురుగా ఉంటుంది. దీనికి పెద్ద స్థాయిలో ప్రస్తుతము ప్రస్తుతము నిర్మిస్తున్నటువంటి రన్నింగ్ రూము చాలా పెద్దగా ఉంది. పాతగా ఉన్నటువంటి రన్నింగ్ రూము మామూలు స్థాయిలో ఉంది. కానీ ఈ నిర్మిస్తున్నటువంటి కొత్త రన్నింగ్ రూమ్ అనేది చాలా పెద్ద స్థాయిలో పెద్దగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కాజిపేట రైల్వే జంక్షను. ఈ కాజిపేట రైల్వే జంక్షను ఎదురుగా ఈ రన్నింగ్ రూము, పాత రన్నింగ్ రూమ్ అనేది ఉంది. కానీ ప్రస్తుతము కొత్త రన్నింగ్ రూమ్ అనేది నిర్మాణం జరుగుతున్నది. ప్రస్తుతము కాజీపేట రైల్వే జంక్షన్కు మూడు ప్లాట్ఫామ్స్ మాత్రమే ఉన్నాయి. కానీ ప్రస్తుతము నిర్మాణ పనులు చూస్తూ ఉంటే ఈ కాజీపేట రైల్వే జంక్షన్కు మరికొన్ని ప్లాట్ఫామ్స్ పెరిగే అవకాశం ఉంది అన్న అభిప్రాయం అనేది వస్తుంది.
నిర్మాణ పనులు కూడా అదే విధంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కాజీపేట రైల్వే జంక్షన్ పక్కన ఉన్నటువంటి కొత్త కడిపికొండ బ్రిడ్జి దగ్గర, కొత్తగా నిర్మించినటువంటి కడిపికొండ బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి స్టోర్ రూమ్స్. ఇవి కనిపిస్తున్నటువంటి ఈ నిర్మాణాలు కొత్తగా కట్టారు. కాజీపేట రైల్వే జంక్షన్లో ఉన్నటువంటి పాత స్టోర్ రూమ్లను తొలగించి కొత్తగా ఉన్నటువంటి స్టోర్ రూమ్లను నిర్మాణం చేశారు. ఈ కొత్త స్టోర్ రూమ్ల నిర్మాణము కాజీపేట రైల్వే జంక్షన్ పైన ఉన్నటువంటి కొత్త ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఈ కొత్త ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్న పక్కకు ఈ స్టోర్ రూమ్లను కట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది senior electrical engineer office building, senior section electrical engineering office building. ఈ ఆఫీస్ బిల్డింగ్ అనేది ఇప్పుడు కనిపిస్తున్నటువంటి బ్రిడ్జి కడిపికొండ బ్రిడ్జి ఈ కాజీపేట రైల్వే జంక్షన్కు పక్కన ఉంటుంది. ఈ కడిపికొండ బ్రిడ్జి పక్కన ఈ కొత్త section engineer electrical engineering building అనేది కట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది అండర్ పాస్ రూటు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేత కిందటి సంవత్సరము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ రైల్ అండర్ పాస్ రూట్ను ప్రారంభించడం జరిగింది. ఈ రైల్ అండర్ పాస్ రూట్ అనేది Kazipet railway junction diesel colony దగ్గర ఉన్నటువంటి డీజిల్ లోకో షెడ్ దగ్గర ఉంది. ఈ డీజిల్ లోకో షెడ్ దగ్గర డీజిల్ లోకో షెడ్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు కానీ ప్రయాణం చేయడానికి రైల్వే ట్రాకు దాటకుండా కింది నుంచి రావడానికి అనేది అండర్ పాస్ రూట్ అనేది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఈ కొత్తగా నిర్మించినటువంటి ఫిట్ లైన్స్. కొత్తగా కాజీపేట రైల్వే జంక్షన్లో ఈ ఎలక్ట్రిక్ లోకో షెడ్స్ షెడ్స్ కనిపిస్తున్నటువంటివి ఎలక్ట్రిక్ లోకో షెడ్స్. ఈ ఎలక్ట్రిక్ లోకో షెడ్స్ దగ్గర కొత్తగా రెండు ఫిట్ లైన్స్ నిర్మాణం అనేది జరిగింది. కొత్తగా నిర్మించినటువంటి ఫిట్ లైన్స్ అనేది కిందటి సంవత్సరము ప్రారంభించడం జరిగింది. ఈ కొత్తగా నిర్మించినటువంటి ఫిట్ లైన్స్ డీజిల్ కాలనీ దగ్గర ఉన్నటువంటి డీజిల్ లోకో షెడ్స్ దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్నది డీజిల్ లోకో షెడ్స్. ఈ డీజిల్ లోకో షెడ్స్ పక్కన మనకు కొత్త ఫిట్ లైన్స్ అనేవి నిర్మాణం అనేది పూర్తయింది. ఈ కొత్తగా నిర్మించినటువంటి ఫిట్ లైన్స్ ఈ కోచ్లు నిర్మాణం చేయడానికి కోచ్ కేరింగ్ కోచ్లకు ఈ కనిపిస్తున్నటువంటి నిర్మాణము, ఈ కిందికి నిర్మించినటువంటి నిర్మాణము కొత్తగా నిర్మించినటువంటి కోచ్ నిర్మాణము, coach care centre. Coach care centre అనేది రెండు కోచ్ లైన్స్ను నిర్మించడం జరిగింది. కిందటి సంవత్సరం అనేది నిర్మించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పరిసర ప్రాంతాలు డీజిల్ లోకో షెడ్ పరిసర ప్రాంతాలు. ఇది కాజీపేట రైల్వే జంక్షన్ పరిధిలోనే ఉంది. ఈ నిర్మాణ పనులు అనేవి కిందటి సంవత్సరం నుంచి పూర్తయినాయి.
గత కొన్ని సంవత్సరాలుగా కాజీపేట రైల్వే జంక్షన్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను చూస్తూ ఉంటే కాజీపేట రైల్వే జంక్షన్కు తొందరలోనే కొత్త డివిజను వచ్చే ఆలోచన రైల్వే శాఖ వారికి ఉన్నదని చాలా వార్తలనే వస్తున్నాయి. కానీ వాస్తవానికి ఎటువంటి అధికారిక ప్రకటన రైల్వే శాఖ చేయలేదు. ఒకవేళ నిజంగా కాజీపేట రైల్వే జంక్షన్కు అధికారికంగా కొత్త డివిజన్ అనేది ఏర్పడితే అది కాజీపేట రైల్వే జంక్షన్కు చాలా మంచి అవకాశంగా మారుతుంది. ఎందుకంటే కిందటి సంవత్సరము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కొత్త కోచ్ ఫ్యాక్టరీ అనే నిర్మాణము ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ డీజిల్ కాలనీ దగ్గర ప్రారంభించారు.